హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, దాని విశిష్టత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన ఉగాది పండుగ యొక్క విశిష్టత తెలుసా? అసలు పురాణాల ప్రకారం ఉగాది కథ ఏంటి? ఉగాది పండుగ తెలుగువారికి మొదటి పండుగ. దీనికి యుగాది అని కూడా పేరు. యుగాది అనగా యుగ ప్లస్ ఆది అని అర్థం. యుగము అనగా జత అని, అంటే ఉత్తరాయణం, దక్షిణాయనం ఈ రెండిటిని కలిపి మనం ఒక సంవత్సరంగా పిలుస్తాము. అది ఈ ఉగాది రోజు నుండి మొదలవుతుంది. మరోలా వివరించాలంటే ఉగాది అనగా ఉ అంటే నక్షత్రం అని, గా అనగా గమనం, అంటే నక్షత్ర గమనం ఈ రోజు నుండి లెక్కించటం ప్రారంభం అవుతుంది అని చెప్పుకుంటాం. ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఫస్ట్ది, ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది? ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. ఈ పండుగను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి నూతన సంవత్సరముగా జరుపుకుంటారు. ఈ పండుగను కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగాల్, కేరళ, పంజాబీ, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. మహారాష్ట్రలో ఈ పండుగను గుడి పర్వాగా, తమిళనాడులో పుండ్రత్రుగా, పంజాబీలో వైశాలి అని ఉగాది పండుగను పిలుస్తారు. ఉగాది రోజు ప్రజలు ఉదయాన్నే లేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుడికి పూజ చేస్తారు. దీనికి తోడుగా నూతన సంవత్సరం ప్రారంభం సందర్భంగా ఉగాది పచ్చడి చేసుకొని కుటుంబ సభ్యులందరూ దానిని తీసుకుంటారు. ఇక పిండి వంటలను ప్రత్యేకంగా చేసుకుంటారు. ఉగాది పచ్చడి ప్రత్యేకత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉగాది పచ్చడిని 6 రుచులు తీపి, పులుపు, వగరు, కారం, చేదు, ఉప్పు సమ్మేళనంతో తయారు చేస్తారు. ఉగాది పచ్చడిని తయారు చేసి దేవుడి ముందు ఉంచి ప్రసాదముగా తీసుకున్న తరువాత వచ్చే రుచిని బట్టి ఆ సంవత్సరపు భవిష్యత్తును చెప్పొచ్చు అని కూడా చెప్తుంటారు. కాబట్టి ఉగాది పచ్చడిలో ఎటువంటి రుచి కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా దాన్ని సమపాలల్లో ఎంతో జాగ్రత్తగా చేస్తారు. మన పురాణాల ప్రకారం ఉగాది వెనుక ఉన్న కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. సృష్టికర్త అయిన బ్రహ్మ ఉగాది రోజునే సృష్టిని ప్రారంభించాడట. ఆ నమ్మకం వల్లనే కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజును ఉగాది అని పిలుస్తారు. పురాణాలు గ్రంథాలలో వివరించిన ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మకు ఒక రోజు. అలా మన ప్రతి ఉగాదితో ఆయనను ఒక కొత్త రోజు ప్రారంభమవుతుంది. ఉగాది పచ్చడి విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణ గాథల ప్రకారం సోమకాసురుడు అనే రాక్షసుడు ఒకనాడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కుంటాడు. తనకు సహాయము చేయవలసిందిగా బ్రహ్మ విష్ణువుని కోరగా విష్ణుమూర్తి మృత్యువాకారులుగా వెళ్ళి సముద్రంలో ఉన్న సోమకాసురుడిని సంహరించి తిరిగి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. అలా బ్రహ్మకు వేదాలు చైత్రశుద్ధ పాడ్యమి రోజున అప్పగించారు కాబట్టి అలానే అదే రోజు నుండి బ్రహ్మ సృష్టి ఆవిర్భావాన్ని మొదలుపెట్టారు. తెలుగువారు ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణాన్ని జరుపుట ఆనవాయితీగా వస్తుంది. తిథి, వార, నక్షత్ర, యోగం, కరణాలను అదే ఈ ఐదిటిని వివరించేది ఈ పంచాంగ శ్రవణం. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.